ఏం పేరు బాబాయ్?
నా పేరు శేఖర్ రెడ్డి, వికారాబాద్ దారుణ మండలం తరగతి రెడ్డి.
ఎక్కడి నుంచి? ఎట్లుంది రేవంత్ రెడ్డి 1 year అయిపోయింది పాలన?
రేవంత్ రెడ్డి పాలన ఏంటంటే మొత్తం కార్యకర్తలకు కానీ ఇలా కానీ దోసుకోండి అనే ఫీలింగే ఉంది మొత్తం. ఊళ్ళో పోటీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు ఉండరు కదా, కాంగ్రెస్ కార్యకర్తలకు మేము ఇండ్లు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని 400 ఇండ్లు శాంక్షన్ అని చెప్పి తరగతులలో అందరికీ ఒక కాగితాలు పట్టుకునే తిరుగుతుర్రు. ఏం కాగితాలు, మీకు ఇల్లు రాసి అండి. ఇంతకుముందు ఫస్ట్ ఫస్ట్ అధికారంలోకి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఇప్పుడు కొత్త స్కీమ్ పెట్టిన మళ్ళా ఇండ్లు కానీ అవి కానీ ఇప్పుడు మా ఊరికి తరిగపులకు 450 ఇండ్లు వచ్చినాయని చెప్పారు. అందరికీ ఇస్తుర్రు. అసలుదారు ఎవరు ఇంత ఇంత వస్తాయా రావా అని వాళ్ళు ఏమన్నారు, మేము ఇంత ఇంత ఇండ్లు రావాలంటే కనీసం ఆఫీసర్లు కానీ ఇల్లు ఇవ్వాలి ఇండ్లు. ఇప్పుడు మా వార్డు నెంబర్కి వెళ్ళినాడు పోయి నేను 10 ఇండ్లు ఇస్తున్నా మీకు తీసుకోండి, ఇది ఇస్తున్నా తీసుకోండి.
ఎవరు వాళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు.
ఊళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు ఊళ్ళో పోటీ ఇక అదే దాంతో నేను పైసలు వసూలు చేసుకుని కింద సరిపోయిన వాళ్ళు. ఇక నీకు ఇల్లు ఇస్తా, నాకు 2000 ఇస్తావా 3000 ఇస్తావా అంటే మొత్తం 10 మంది ఉంటారు కార్యకర్తలు అయితే నీ కాంగ్రెస్ లీడర్లు. ఆ 10 మంది ఒకరొకరు 50 ఇండ్లు పంచుకున్నారు. ఈ గల్లీకి నువ్వు రావద్దు, ఈ గల్లీకి నేను రావద్దు, ఈ ఇక్కడ నేను ఉండొద్దు, అక్కడ నువ్వు ఉండొద్దు, ఈ ఈ ఈ గల్లీ వరకు నేనే వసూలు చేసుకుంటా, ఈ గల్లీ వరకు నేను వసూలు అదే పరిస్థితి. కానీ వేరే ఏం లేవు ఇంతవరకు. ఇంకో నిన్న మొన్న మళ్ళీ కొత్తగా మీ ఇంటికి 2500 ఇప్పిస్తా, 2500 ఇప్పిస్తామని మాతో వచ్చే వాళ్ళు పెట్టే స్కీమ్ ప్రకారం 4 5 వస్తాయి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకు తెలిసిన కాడ మేము చూసినాం. కాకపోతే ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నారు వాళ్ళు ఒకటే, మేము మీ ఇంట్లో పెళ్ళి అయింది కదా, మీకు 2500 రేపటి వస్తాయి, ఎలక్షన్ ఎంపీటీసీ ఎలక్షన్ అయిపోతేనే, సర్పంచ్ ఎలక్షన్ అయిపోతేనే వస్తాయని చెప్పడమే సరిపోతుంది. దానికి మొత్తం ఇక ఇప్పుడు
అంటే మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వాటికి పథకాలు మభ్య పెడతా ఉన్నారా?
ఇప్పుడు ఏముంది, అంతకుముందు ఎంపీ ఎలక్షన్ల వరకు వేసి రైతు బంద్ చేసినాం, ఇవి వేసినాం, అవి వేసినాం, అప్పుడు వరకు తిరిగారు. ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ సురువు చేసిన అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ కొత్త స్కీమ్ డ్రామా ఊళ్ళో పోటీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కొత్త డ్రామా ఇది.
ఎవరు? కాంగ్రెస్ కార్యకర్త. అంటే కొత్త డ్రామా ఇది ఒకటి. ఏమో ప్రజలు నమ్ముతారా?
మళ్ళీ ఇది అయిపోయినాక మళ్ళీ కన్నడ రియాలు రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఇప్పుడు కొంత మొన్న మాత రైతులు వడ్లు కొనుగోలు కేంద్రం పెట్టి ఓపెన్ చేసిన మాత మేము పోయి అడిగినాము, చూడప్ప మీరు బోనస్ ఇస్తామంటారు, ఎవరు ఇస్తుండ్రు, కనీసం మాకు వడ్లు మేము వేస్తాము, నా ఇంచుమించు 500 సంవత్సరాలు వడ్లు అవుతాయి, మేము వడ్లు అయితే వేస్తాము, మీరు స్కీమ్ ఆ తెరవానికి వచ్చిండ్రు, మేము ఏం చేస్తామని అడిగితే మేము మరి ఒకవేళ ఈ 500 బోనస్ అయిపోతే ఎవరు గ్యారంటీ అని అడిగినాం. అడిగితే ఒకటే అంటారు, రేవంత్ రెడ్డి గ్యారంటీ, మేము కాము. అరే మరి మీరు కాని వాళ్ళు అప్పుడు ఊళ్ళోకి ఎందుకు వచ్చిర్రు, మీరు ఎందుకు వచ్చి కొబ్బరికాయలు కొట్టి అవి చెప్పి ఓ సంచి కొబ్బరికాయలు కొట్టిర్రు.
రేవంత్ రెడ్డి రానుండే మరి.
రేవంత్ రెడ్డి వచ్చి చెప్పేది ఉండే కొట్టేటప్పుడు ఏమో సంచి కొబ్బరికాయలు కొడితే 1 కిలో గింజలు కొనపోతారు. 3 సార్లు ఇట్లా ఇదే విధంగా 3 సార్లు ఓపెన్ చేసి 3 కిలోల గింజలు ఒడ్లు కొనలేరు మా తరిగపుల విలేజ్లో. అదే పరిస్థితి.
సో మరి నిజంగానే ఇంత వ్యతిరేకత వస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు వాళ్ళు ప్రజాపాలన మేము బ్రహ్మాండంగా చేస్తున్నాం, ఎక్కడా లేని విధంగా చేస్తున్నాం అంటారు. మీరేమో పథకాలు రావట్లేదని మీరు అంటున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలకే పథకాలు వస్తున్నాయి అంటారు. సో ప్రజలు ఏమనుకోవాలి?
ఇది ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే కార్యకర్తలు ఏం చెప్తున్నారు, ఇంతకుముందు చెప్పినట్టే కార్యకర్తలకు వసూలు చేసుకోవడానికి సరిపోని ఇదే కానీ వేరేది ఏం లేదు. రేవంత్ రెడ్డి ఏడున్నాడు ఇప్పుడు? ఇంతకుముందు వడ్లు లేక సేమ్ ఇప్పుడు మాట్లాడుతున్నాం కాబట్టి వడ్ల స్కీము అప్పుడు ఏమో మేము వడ్లకు బోనస్ ఇస్తాం బోనస్ ఇస్తామని వడ్లు కేంద్రాలు అన్నారు. ఇప్పుడు కూడా ఇదే ఈ స్కీమ్లో సేమ్ ఈ ఎలక్షన్ అయిపోయింది, సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ అయిపోయింది అనుకో, సేమ్ మళ్ళీ మాకు సంబంధం లేవు, రేవంత్ రెడ్డి వెళ్ళాడు మేమేం చేద్దాం భయ అనే కాడికి ఇల్లు అప్పుడు కళ్ళవాడారు ఇక. కాకపోతే అవి ఉన్నాయనుకోండి ఇప్పుడు తిరుగుతున్నారు ఊళ్ళో పోటీగా, ఇల్లు అవి ఇవి ఇస్తాం ఇవి పథకాలు ఇస్తాం, రేపటి సంది సురువు చేస్తారు. ఇక నాలుగు ఇళ్ళు ఎవరు మాస్ ఉంటుంది రాకపోవచ్చు. ఎవరైతే చిన్న చిన్న బుగ్గులు ఫ్యామిలీలు ఉంటారో అది దగ్గర, అరే నీకు పెళ్ళి అయింది కదరా, నీకు 2500 వస్తాయి, నువ్వు అక్కడ పోకు ఇక్కడ పోకు, నువ్వు గట్టిగా ఉండు, నా కోటే కాంగ్రెస్ సర్పంచ్కి, అట్లయితే నీకు ఇల్లు ఇస్తాం లేకుంటే ఇప్పియము, ఈ విధంగా సురువు చేస్తారు అన్నట్లు. ఇప్పుడు మొత్తం బ్లాక్మెయిల్, ఇప్పుడు ఆల్రెడీ బ్లాక్మెయిల్ రాజకీయం మీద నడిచేది.
అంటే బ్లాక్ మెయిల్ చేస్తారా?
రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ మొత్తం, ఈయన ఇంకా ఇల్లు ఇల్లు బ్లాక్మెయిల్ కాకపోతే ఏంది? రేవంత్ రెడ్డి మొత్తం బ్లాక్మెయిల్ చేసి అంటుండే. ఇప్పుడు ఉన్నాయి కదా చూస్తున్నాం కదా మేము, దొంగలు లంగలు ఎట్టున్నారు, మనం న్యాయంగా పోతలేమని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఆ పని కార్యకర్తలు చేస్తారు కింద.
గ్రామ సభలు ఎట్లా నడిచింది, ఎట్లా అనిపించింది గ్రామ
గ్రామ సభలో ఏం గ్రామ సభలు నడిచినాయి, వచ్చిండ్రు బయట వాడు ఇట్లా మేము మా సెంటర్లు పోతుంటే భూలు పడుతారు, అరే ఏం అడుగుతారు ఏం చేస్తారు, మేము ఇస్తాం పోయి ఆఫీసాలకే అది అవగాహన లేదు, చెప్పుదామని అవగాహన ఆఫీసాలకే లేదు. ఏ వాళ్ళు ఏం చేస్తాం సార్, మాకు ఉన్నాము, మాకే తెలియదు, పోండి కాగితాలు తీసుకుంటే తీసుకున్నాం. ఇప్పుడు సెంట్రల్ మాత్రం విలేజ్కి రేవంత్ రెడ్డి చిన్న తప్పు చేసిన అనిపిస్తుంది. ఇక ఏంటంటే ఏది మన జిరాక్స్ మిషన్లు పెట్టించేది ఉండే ఆరేడు, ఓ ఇప్పటికి ఒకడు ఒక్కొక్క కుటుంబం 20-25 సార్లు ఇచ్చిండ్రు. ఆ విధంగా అలానే బతుకుతుర్రు ఎవరు జిరాక్స్ సెంటర్లు పెట్టి కాంగ్రెస్ కార్యకర్తలు బతుకుతుర్రు. అది చెప్పలేరేమో మరి. అరే నువ్వు ఆడాడ గల్లి గల్లి పెట్టుకుని రాపోయి మీరు జిరాక్స్ అంటారు, మన ఫామ్లు అది స్కీమ్ చేస్తాం ఈ స్కీమ్ చేస్తామని
అంటే అనేక దఫలాలుగా అప్లై చేసుకోవాలి.
ఇక ఎప్పుడంటే అప్పుడు అప్లై చేసుకుంటే కదా. ఇలా వచ్చిందంటే కాగితం ఇసుకరా పో అనుడే, రేపు పోవాలంటే నువ్వు జిరాక్స్ పోయి తప్ప అనుడే, ఇక అదే పరిస్థితి ఉంది మొత్తం.
మళ్ళీ జిరాక్స్ తీసుడే, జిరాక్స్ తీసుడు, దరఖాస్తు పెట్టుకుంటే
అంతే. వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలకు ఇద్దరు ముగ్గురికి స్కీమ్ అన్న ఉపయోగం అవుతుందేమో అనిపిస్తుంది. ఆ విధంగా పెట్టుకునేది నేను అనిపిస్తుంది.
ఇట్లా కులగణన సర్వే అయినా మంచిగా చేసిరా మరి ఊర్లల్లో?
ఏడ చేసిండ్రు వాళ్ళు, టీచర్లు వచ్చిండ్రు, ఎక్కడ చేసిండ్రు ఏం చేసిండ్రు, ఓడు ఎవడో ఫోన్లో చెప్పింది వాళ్ళు రాసుకున్నాడు పోకడ. ఆడొచ్చి ఇంటికాడ వచ్చి చూసినా మా అసలు గట్టిగా ఉంటే సార్ మీరు లేనప్పుడు వస్తాం అన్నట్లు పెద్ద మనుషులు ఉన్నప్పుడు పోకడ ఇంటికి. అది
మరి ఏది కరెక్ట్ చేస్తలేనప్పుడు మరి ఎట్లా అనుకోవాలి?
ఇక ఎట్లా అనుకున్నా అంటే మొత్తం బ్లాక్మెయిల్ చేసే అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్యూచర్ ఆలోచన 5 సంవత్సరాలు అయితే వెళ్తే సరిపోతుంది, తర్వాత సంగతి చూద్దాం, మళ్ళీ 15 ఏళ్ళు వస్తే వస్తాం, లేకుండా లేదు రాజకీయంలో అనే ఆలోచన.